హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani Botla. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం తెలంగాణ స్పెషల్ సర్వపిండి. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ఓకేనండి. బియ్యపిండి, అలాగే ముందుగానే నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోండి. ఓకేనా అండి. అలాగే సన్నగా పొడవుగా తరుక్కున్న ఉల్లిపాయలు, అలాగే కాస్త కొత్తిమీర, కరివేపాకు, అలాగే కాస్త జీలకర్ర, అలాగే వాము, ఆ తర్వాత కాస్త నువ్వులు, అలాగే కారం, ఆ తర్వాత ఉప్పు. ఓకేనా అండి. మరి వీటిని మిక్స్ చేసుకుందాం. ఓకేనండి. ఈ బియ్యపిండి దాంట్లో కాస్త ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా వస్తుంది. ఓకేనా అండి. అలాగే కొత్తిమీర, కరివేపాకు, అలాగే నువ్వులు, ఆ తర్వాత జీలకర్ర, వాము, అలాగే మనం ముందుగానే నానబెట్టుకున్న శనగపప్పు, అలాగే దీంట్లోకి కావాల్సినంత ఉప్పును కూడా వేసుకోండి, సరిపడా వేసుకోండి. ఓకేనా అండి. పిండిని బట్టి ఉప్పు వేసేసుకోండి. అలాగే కారం కూడా అంతే, మీరు పిండి ఎంత తీసుకుంటే దాన్ని బట్టి మీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి. ఓకేనా అండి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోండి. ఓకేనా అండి. ముందే వాటర్ వేయకూడదు. ముందే వాటర్ వేస్తే గనక మనం వేసిన ఉప్పు కారాలన్నీ మొత్తం పిండికి సరిగ్గా పట్టుకోవు, ముద్దలు ముద్దలుగా మనకి ఉప్పు కారం అనేది వస్తుంది. ఓకేనా అండి. అందుకనే పిండి మొత్తంలో మనం వేసుకున్న పదార్థాలన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత మనకు కావలసినంత వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఓకేనా అండి. ఇలా మంచిగా మనం వేసుకున్న పదార్థాలన్నీ బాగా మిక్స్ కావాలి. ఇప్పుడు మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకుంటూ బాగా పిండిని కలుపుకోవాలి. ముందుగానే ఎక్కువ వాటర్ వేయకండి, ఎందుకంటే పిండి మెత్తబడితే కనుక మనకి సర్వపిండి అనేది సరిగా రాదు. అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోండి. ఇలా మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోండి. ఓకేనా అండి. దీంట్లో మనం ఇంకా కొత్తిమీర కూడా ఎక్కువ వేసుకోవచ్చు కావలిస్తే కనుక. ఓకేనా అండి. ఇలా మెత్తగా మంచిగా కలుపుకోండి. ఓకేనా అండి. పిండిలా రెడీ అవుతుంది. ఓకేనా అండి. ఇలా బాగా మనం వేసిన ఉప్పు కారాలని మంచిగా పట్టేలా మెత్తగా కలుపుకోవాలి ఇలా. ఓకేనా అండి? మనం పిండి రెడీ అయిపోయింది కదండి. మనం ఇప్పుడు గిన్నెలకు ఒత్తుకుందాం. దీనికి సపరేటు సర్వపిండి గిన్నెలు కూడా దొరుకుతాయి. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను దీంట్లో ఒత్తుతున్నాను. లేదంటే కనుక తవ పైన కూడా ఒత్తుకోవచ్చు, లేదంటే ఏదైనా గంజులో అయినా కూడా ఒత్తుకోవచ్చు. ఓకేనా అండి? ఇలా కాస్త ఆయిల్ వేసేసి ఈ గిన్నె మొత్తానికి రాయండి. ఇంకాస్త ఎక్కువ ఆయిల్ అయినా కూడా వేసుకోవచ్చు. ఆయిల్ తక్కువ తినాలి అనుకునే వాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు. ఓకేనా అండి? ఇలా పిండి ముద్ద తీసుకొని మధ్యలో పెట్టేసి ఇలా గిన్నెని తిప్పుకుంటూ ఒత్తుకోవాలి. ఇలా గిన్నె తిప్పుకుంటూ ఒత్తుకోవడం వల్ల ఈ పిండి మొత్తం అంతటా బాగా స్ప్రెడ్ అవుతుంది, ఒకేలాగా ఉంటుంది. ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా ఉండకుండా ఈ గిన్నె తిప్పుతూ ఉంటే అంతటా ఈజీగా మంచిగా స్ప్రెడ్ అవుతుంది. ఓకేనా అండి? ఇలా అంతటా స్ప్రెడ్ చేసుకోండి. ఇంకాస్త సన్నగా రావాలి అంటే కాస్త పిండి తక్కువ పెట్టేసి ఒత్తుకోవచ్చు. ఓకేనా అండి? అలా సన్నగా పెట్టుకోవాలంటే ఇంకాస్త ఆయిల్ ఎక్కువగా వేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా అండి? నేను కాస్త సన్నగా కాకుండా లావుగా కాకుండా మీడియంలో ఒత్తుకున్నాను. ఇప్పుడు మధ్యలో చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. ఓకేనా అండి? ఈ హోల్స్ పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే మనకి ఈ సర్వపిండి అనేది కాలిందా అనేది ఆ హోల్స్ ద్వారానే మనకి తెలిసిపోతుంది. ఓకేనా అండి? ఇప్పుడు కాస్త పైన కొన్ని వాటర్ ఇలా చల్లుకోండి. ఓకేనా అండి? వాటర్ కావాల్సిన వాళ్ళు చల్లుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఇంకొక గిన్నెలో కూడా నేను ఆయిల్ రాసేసుకొని ఇంకొకటి కూడా ఒత్తేసుకుంటున్నాను. ఓకేనా అండి? ఇలా ఒత్తేసి రెండింటిని స్టవ్ పై పెట్టేసి స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పెట్టుకోవాలి. ఓకేనా అండి? హై ఫ్లేమ్లో పెడితే గనక తొందరగా మాడిపోతుంది, పిండి పిండి పిండిగానే వస్తుంది. ఓకేనా అండి? ఇలా రెండింటిని రెండు పొయ్యిల పైన పెట్టేసి స్టవ్ని మీడియంలో పెట్టేసి పైన మూత పెట్టేయండి. ఓకేనా అండి? దీంట్లో కావలిస్తే ఎక్కువ ఆకులైనా వేసుకోవచ్చు. నేను తక్కువ ఎందుకు వేసాను అంటే ఆయిల్ అనేది చాలా ఎక్కువగా పీల్చుకుంటుంది, అందుకొరకే నేను తక్కువ కొత్తిమీర వేసాను. మీకు కావాల్సితే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఓకేనా అండి? చూడండి ఇలా. ఓకేనా అండి? ఇది ఒక 20 మినిట్స్ వరకు టైం పడుతుంది. ఓకేనా అండి? మీడియంలో పెట్టినా కూడా ఒక 15-20 మినిట్స్ ఖచ్చితంగా పడుతుంది మనకి సర్వపిండి కావాలి అంటే. ఓకేనా అండి? మధ్య మధ్యలో ఇలా చూసుకుంటూ ఉండాలి కంపల్సరీ. ఓకేనా అండి? చూడండి మనకి హోల్స్లలో చూడండి, దాంట్లో కాలిందా లేదా అని ఈజీగా తెలుస్తుంది మనకి. ఓకేనా అండి? మళ్ళీ ఒకసారి చూసేద్దాం. ఓకే, కాలిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకొని ఉల్టా తిప్పేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా వస్తుందో, ఇలా ఈజీగా వస్తుంది మనకి. ఓకేనండి. ఇప్పుడు ఇది ఉల్టా వేసేసి మరొక 5 నిమిషాలు వేడికి ఉడకనిస్తే గనక ఎంతో టేస్టీ అయిన సర్వపిండి రెడీ అయిపోతుంది. ఓకేనా అండి? మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నా వీడియోలన్నీ ఒక్కసారి చూడండి. మీకు నచ్చితే గనక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? ఎంతో టేస్టీ అయిన తెలంగాణ స్పెషల్ సర్వపిండి రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. తెలంగాణ స్పెషల్ సర్వపిండి. Thank you అండి. Thank you so much for watching. చాలా చాలా టేస్టీ అయిన సర్వపిండి రెడీ.